హలో అండి, నమస్కారం. నాదొక చిన్న విన్నపం. ఈ ఒక్క నిమిషం వీడియో చివరి వరకు చూడండి. సో చాలామంది లేడీస్ మీద భర్తలు ఆఫీస్ నుంచి రాగానే, లేదంటే వర్క్స్ నుంచి రాగానే, పొలం నుంచి రాగానే భార్యలను విసుగ్గుంటుంటారు. భార్యలు కూడా ఒకవేళ మీ మీద విసుక్కుంటున్నారంటే అర్థం చేసుకోండి. ఎందుకు అంటే చాలామంది హస్బెండ్స్ అంటారు భార్యలను, ఇంట్లోనే పడుంటున్నావు కదా, ఏం చేస్తున్నావు అని నీకు విసుగొస్తుంది, కోపం వస్తుంది అని అనేవాళ్ళు కూడా ఉంటారు. సో అలా ఎందుకు విసుక్కుంటారు? లేడీస్ కూడా అంతే. పొద్దున్నుంచి సాయంత్రం వరకు పిల్లల తల్లులైతే పిల్లల్ని చూసుకోవడం వల్ల, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లలతో టైం స్పెండ్ చేయడం వల్ల, వాళ్ళని చూసుకోవడం వల్ల, వాళ్ళతో ఒకవేళ అరవడమో చేయడమో అలాంటి వల్ల కార్టిసాల్ అనే హార్మోన్, అదేనండి స్ట్రెస్ హార్మోన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది అనమాట లేడీస్లో. దానివల్ల ఎక్కువగా అలసిపోయి చిరాకు పడి అరుస్తూ ఉంటారు, ఇంకా విసుగుంటారనమాట. సైన్స్ పరంగా ఇది నిజము. హస్బెండ్స్ అందరూ దయచేసి అందరూ అర్థం చేసుకోండి. అలాగే వీలైతే హెల్ప్ చేయండి. Thank you for watching. Bye.